Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదండి మీ అందరితో మాట్లాడి. ఈ మధ్య అన్ని షార్ట్ వీడియోస్, సాంగ్స్ అయితే పెట్టేస్తున్నాను. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే టైం లేదండి. ప్లస్ కూడా అందరూ పిల్లలు అందరూ ఉన్నారు. హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి, అత్త వాళ్ళ ఇంటికి, అందరింటికి వెళ్ళాము. అందుకని చెప్పి నాకు అసలు అవ్వట్లేదు, కుదరలేదు. అందుకని చెప్పి నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు. అందరూ ఎలా ఉన్నారు ఫస్ట్ చెప్పండి. నేనైతే బాగానే ఉన్నాను. ఇక్కడ కిట్టి పార్టీ వచ్చి రూపా వాళ్ళదండి. స్వరూప ఉంది కదా మా కిట్టి మెంబరు, తనదైతే తను ఇంట్లో కాకుండా ఇలా హోటల్లో అయితే పెట్టిందండి. మన ఇష్టం అది, ఎవరి ఇష్టం వాళ్ళదండి. ఓవరాల్గా ఫస్ట్ టైం ఇది కిట్టి పార్టీ హోటల్లోని, అందరూ ఇంట్లోనే పెట్టారు అందరూ కూడా. తినైతే ఫస్ట్ టైం హోటల్ అయితే ఇన్వైట్ చేసింది అందరినీ. అరౌండ్ 11:30 అలా అయింది. ఇది మా కమ్యూనిటీకి కొంచెం దగ్గరలోనే ఉందండి, వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. హోటల్ వచ్చి బాలాజీ డాబా మాట. చాలా బాగుంది హోటల్ కూడా. అయితే ఒక రూమ్ రిజర్వ్ చేసింది. అలాగే టేబుల్స్, చైర్స్ అన్నీ ఉన్నాయండి. అందరికీ అయితే సిట్టింగ్ సరిపోయి. అందరికీ ఇండివిజువల్ రూమ్ వల్ల మన గేమ్స్ అయినా ఇండివిజువల్గా మనం సెపరేట్గా ఏం చేసుకున్నా పర్వాలేదు. అందుకని చెప్పి ఇలా అయితే తను డిసైడ్ అయ్యిందండి. ఇంకా రాగానే అందరికీ అయితే 3 గేమ్స్ అయితే పెట్టింది. అవి ఆల్రెడీ మీకు షార్ట్లో అప్లోడ్ చేశానండి. చాలా బాగున్నాయి గేమ్స్ కూడా. అలాగే మేము చాలా స్పెండ్ చేసామండి హోటల్లోని. ఫస్ట్ అయితే స్టార్టర్స్ అయితే తినేసాము. ఇక్కడ 4 స్టార్టర్స్ అయితే ఆర్డర్ పెట్టింది. డిఫరెంట్ డిఫరెంట్గా అందరూ ఎవరికి నచ్చినట్లు వాళ్ళు తిన్నారు. గేమ్స్ ఎప్పుడు బోరింగే కదా. గేమ్స్ అన్నీ అయిపోయాక ఓవరాల్గా అందరం అయితే అంతాక్షరి పెట్టుకున్నామండి. చాలా రోజులైంది పాత పాటలు కొత్త పాటలు పాడి. అందరూ అంతాక్షరి పెట్టుకొని అయితే ఇలాగా అంటే 2 గ్రూప్స్ కింద డివైడ్ అయ్యి ఒకరి తర్వాత ఒకరు లాస్ట్ వచ్చే అక్షరంతో పాడాలన్నమాట. చాలా బాగుంది. చిన్నప్పుడు మెమరీస్ అన్నీ గుర్తొచ్చి అంతాక్షరి పాడి చాలా రోజులైందండి నేనైతే అయితే స్పెండ్ చేసాము. అలాగే ఇంకా ఫుడ్ కూడా ఆర్డర్ పెట్టేశారు. ఎవరికి నచ్చినట్లు అలాగే పుల్కా, ఫ్రైడ్ రైస్, బిర్యానీ, జీరా రైస్ అలాగా ఆర్డర్ పెట్టారు. ఎవరికి నచ్చినట్లు వచ్చి ఇక్కడ అయితే బాయ్ వచ్చి అందరికీ సర్వ్ చేస్తున్నారండి. సాంగ్స్ పాడేటప్పుడు అందరికీ సై ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత అందరూ పాటలు పాడుతున్నారు. అసలు గుర్తులేవండి పాటలు ఇప్పుడు అన్నీ. ఫోన్స్లో మ్యూజిక్ సిస్టమ్ అన్నీ వచ్చేసాయి కదా, మనం ఓన్గా పాడట్లేదు. కానీ చాలా రోజులైంది ఇలా పాడాము అందరమే అయితే. హోటల్ అయినా ఇంట్లోనే ఉందండి. ఎందుకంటే ఇది మేము రూమ్ సెపరేట్గా తీసుకున్న వల్ల, ఇండివిజువల్గా ఉన్న వల్ల ఎలాంటి సై ఫీలింగ్ లేకుండా ఉంది. బాగా ఎంజాయ్ చేసామండి. అలాగే గేమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారు కదా గేమ్స్, మీరు కావాలిస్తే నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, మీకు ఎవరికైనా కావాల్స్తే చూడండి. హ్యాండ్తో ఎట్ ఏ టైం డ్రా చేయాలి అదొకటి. మళ్ళీ మనం క్రయాన్స్, పెన్స్ ఉంటాయి కదా, కలర్స్ చెప్పాలి అదొకటి. చాలా బాగున్నాయి గేమ్స్ అయితే. అలాగే ఫుడ్ అయితే తినేసాక తంబోలా అనేది స్టార్ట్ అయిపోతుందండి. సేమ్ ఇంట్లో ఎలా చేసుకున్నామో హోటల్లో కూడా అలాగే చేసుకున్నాము, సెపరేట్ రూమ్ వల్ల. అందరూ మిస్ అయ్యారండి. ఆల్మోస్ట్ అందరం కలిపి ఒక 15 మెంబర్స్ అయితే వచ్చాము. అందరం కూడా ఇలా ఎంజాయ్ చేసాము. చూసారు కదా, అందరూ రాగానే ఇలాగ కూర్చొని, రోజు మా పాపకు బాగాలేదని చెప్పి నేనైతే పాపను తీసుకొని వచ్చాను ఇక్కడికి. ఇక్కడ చూసారు కదా, గేమ్స్ ఆడాక నేనైతే చాలా సై ఫీలింగ్ ఉండేదాన్ని ఫస్ట్లోనే గేమ్స్ ఆడాలంటే. ఇప్పుడు అస్సలు లేదండి, బాగానే ఆడుతున్నాను గేమ్స్ అవి కూడా. సాంగ్స్ కూడా బాగానే పాడాను. ఇక్కడ ఆంటీ వాళ్ళు అయితే మన ఓల్డ్ సాంగ్స్ ఉంటాయి కదా, అవి చాలా బాగా పాడారు ఆంటీ వాళ్ళును. అలాగే ట్రెండింగ్ కాకుండా మిడిల్లో ఉన్న మెలోడీ సాంగ్స్ అయితే చాలా బాగా పాడారు అందరూ కూడా. మెమరీస్ అయితే ఇలా గుర్తు తెచ్చుకొని సాంగ్స్ అయితే పాత పాటలు, కొత్త పాటలు పాడేసుకొని ఇలా అందరం అయితే ఒక ఫోటో వీడియోస్ అవి తీసుకున్నామండి. ఎందుకంటే ప్రతి కిట్టీలో కూడా సన్మానం చేస్తాము. అలాగే స్వరూపకు కూడా మేము షాల్ వేసి సన్మానం చేసి ఫొటోస్ అవి అయితే తీసుకున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. అందరికీ అయితే స్వరూప రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చిందండి. జార్స్ చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా. చెప్పాను కదా సన్మానం చేసామని, ఇలా అయితే ఎంజాయ్ చేసాము. ఎలా ఉందో అనేది కామెంట్ చేయండి. Please subscribe my channel.